ఒక మహాపట్టణంలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా. ఒక అబ్బాయికి, ఒక యవనస్తుడికి పోలీసు పోలీ అంటే పోలీస్ అవ్వాలనే కోరిక ఉంది, కానీ పోలీస్ అవ్వలేకపోయాడు, ఉద్యోగం రాలా. సరే, ఉద్యోగం రాకపోతే రాకపోయిందని అతడు నాలుగు కూడళ్ళు ఉంటాయి కదా, కూడలు ఉంటుంది కదా, ఒక సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడికి వెళ్ళి పొద్దున్నే క్యారేజ్ కట్టుకొని వెళ్ళి తొమ్మిది గంటలకల్లా డ్యూటీలో జాయిన్ అయ్యేవాడు. తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది ఎనిమిది తొమ్మిది గంటల వరకు డ్యూటీ చేసి వచ్చేవాడు. ఎవడు జీతం ఇచ్చేవాడు కాదు. ఉద్యోగం ఇస్తే కదా జీతం ఇవ్వడానికి. అలాగూ దాదాపు పది పన్నెండు సంవత్సరాలు అలా చేశాడు ఆయన. అందరి దృష్టికి పిచ్చోడు అన్నారు, వెర్రోడు అన్నారు. ఇక అక్కడికి డ్యూటీ కూడా ఎవరిని వేసేవాళ్ళు కాదు, ట్రాఫిక్ పోలీసుని ఎవరిని పంపించేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ పిచ్చోడు ఉన్నాడుగా, జీతం లేకుండా చేసి పిచ్చోడు కూడా ఉన్నాడుగా. ఒక రోజున ఆ పట్టణానికి ఒక మంచి ఎస్పీ గారు వచ్చారు. వచ్చి ట్రాఫిక్లో ఎంతమంది ఉన్నారు, లా అండ్ ఆర్డర్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళ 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 శాఖల్లో పోలీసు వారు అందరు లెక్క నాకు రావాలని చెప్పారు. మొత్తం మీద అంతా లెక్కిచ్చారు. ఇచ్చిన తర్వాత వారి పేర్లు వారి ఫోటోలు చూసుకో చూశాడు ఆయన. ఒక రోజున ఆయన ఈ అబ్బాయి, ఈ పిచ్చోడు ఉన్నాడే ఎర్రోడు మనుషుల దృష్టికి, ఆడు చేస్తున్నప్పుడు అక్కడ ట్రాఫిక్ ఇతను ఆపుతున్నాడు. ఇతని పేరేంటని అడిగాడు పక్కన ఉన్నటువంటి ఆయన్ని. తెలీదండి అన్నారు. పలానా అని చెప్పాడు, పలానా అని చెప్పాడు. ఇతనికి మరి ఇతని పేరు నా దగ్గరికి రాలేదు ఎందుకని అడిగాడు. అతను మా డిపార్ట్మెంట్లో లేడండి, అతను జాబ్ లేదు అతనికి అన్నాడు. మరి ఎందుకు ఇతను ఇక్కడ డ్యూటీ చేస్తున్నాడు అన్నాడు. ఇప్పటి నుండి కాదు సార్, పది పన్నెండు సంవత్సరాల నుంచి అతను డ్యూటీ చేస్తున్నాడు సార్ అన్నాడు. అదేంటి, అతను జాబు రాలేదు సార్, పోలీస్ జాబుకి పెట్టుకున్నాడు, జాబు రాలేదు, కానీ అప్పటి నుంచి ఇది ఇలా చేస్తున్నాడండి అన్నాడు. అతని పేరు అతని డీటెయిల్ అంతా నాకు పంపించండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. పంపించారు. పంపించి చూసిన తర్వాత అతన్ని పిలిపించాడు. పిలిపించి అతను సన్మానించి అతనికి జాబు పర్మనెంట్ చేసి ఎన్ని సంవత్సరాల నుండి డ్యూటీ చేస్తున్నాడో అన్ని సంవత్సరాల నుండి ఒకేసారి తనకు జీతం ఇప్పించేశాడట.
హల్లెలూయా! ఒకసారి మీరు ఆలోచించండి. కానీ లోకం అతన్ని పిచ్చోడు అనుకుంది, తన భార్య పిల్లలు వెర్రోడు, ఈ పిచ్చి పట్టింది, ఉచితంగా చేస్తున్నాడు అనుకున్నారు. కానీ ఆ ఎస్పీ గారు తన మీద జాలిపడి తన జీతమంతా ఇప్పించాడట. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఒక సామాన్యమైన ఒక మంచి వ్యక్తి అయినటువంటి ఎస్పీ గారికే అంత జాలి ప్రేమ ఉంటే, దయగలిగిన స్వామి కరుణా సంపన్నుడైన దేవుని కొరకు మనము డ్యూటీ చేస్తే, పరిచర్య చేస్తే, ఆత్మల కొరకు ఏమైనా పని చేస్తే దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడా ఎవడా?